ఎన్నికల ఫలితాలు ఎంతో దూరంలో లేవు, అయినా ఇంకా చర్చోపచర్చలు మాత్రం ఆగడం లేదు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రత్యేకంగా. అయితే ఏమిటి, ఎందుకు ఇంత ఉత్కంఠ అని అంటే వెరీ సింపుల్ లాజిక్. గతంలో కూడా చెప్పుకున్నాం మనం, empty vessels make much noise అన్నట్టుగా urban vessels making much noise అనేటువంటిది. ఉదాహరణకి మీకు ఒక తేలిగ్గా అర్థమయ్యే కంపారిజన్ తీసుకోవాలంటే, మనకి ఒక తూకంలో ఒక కిలో దూది ఒకవైపు పెట్టాం, ఒక రెండు కిలోల రాయి ఒకవైపు పెట్టాం. ఏది మనకి కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది? ఆబ్వియస్లీ దూది. అదేవిధంగా కేవలం అర్బన్ ప్రాంతంలో ఎనభై ఏడు లక్షలు మాత్రమే ఉన్నటువంటి ఓటర్లలో కూటమి ప్రచారం చేస్తున్నట్టుగా లేదా కూటమి ప్రచార మాధ్యమాలు గగ్గోలు పెడుతున్నట్టుగా అక్కడ వినిపిస్తుందన్నది కనిపిస్తుంది. ఏమిటంటే ఈ హడావుడి నూటికి ఎనభై శాతం హడావుడి అంతా కూడా అర్బన్కి సంబంధించినటువంటి ఈ ఎనభై ఏడు లక్షల ఓటర్ల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు అటైనా ఇటైనా కూడా ఎటు ప్రచారం ఎవరు మాట్లాడుతున్నారు, మాట్లాడకుండా మాట్లాడిన వాళ్ళ మాటలు పబ్లిక్కి వెళ్ళేటువంటి మాధ్యమాల అవకాశం లేనటువంటి వాళ్ళంతా కూడా ఎవరు అంటే సైలెంట్ ఓటర్స్, గ్రామీణ ఓటర్లు. గ్రామీణ ఓటర్లు చేసిన పని ఆ రోజున ఓటింగ్కి పెద్ద మొత్తంలో ఓటుకు పోటెత్తారు. ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం అధికారిక లెక్కల ప్రకారంగా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓట్లు పోలైనటువంటి పరిస్థితి. అయితే ఈ మొత్తంగా చూసుకున్న గతంలో కూడా మనం పదే పదే డిస్కస్ చేసాం. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఓటర్ల సంఖ్య నాలుగు పాయింట్ పదమూడు లక్షలైతే కేవలం ఎనభై ఏడు లక్షలు మాత్రమే అర్బన్ ఓటర్లు. మిగతా చూసుకున్నప్పుడు మూడు కోట్ల ఇరవై లక్షల మంది మాత్రం గ్రామీణ ఓటర్లు. అయితే అందులో ఇప్పుడు పోలైనటువంటి ఓట్లు మాత్రం కేవలం ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం. ఇందులో కూడా మహిళల ఓట్లు పెద్ద మొత్తంలో పోలయ్యాయి. దాదాపు ఇరవై ఒక్క లోక్సభ స్థానాల్లో ఎవరు గెలుపు అందేటువంటి వ్యక్తి అని గెలుపు గుర్రాలని డిసైడ్ చేసే ఫ్యాక్టర్లో మహిళల ఓట్లు ఉన్నాయి. చాలా వేరియేషన్ ఉంది, మామూలు కొద్ది వేరియేషన్ కాదు. కొన్ని చోట్ల అసలు అసంఖ్య చాలా పెద్ద మొత్తంలో అసలు ఆ ఫిగర్స్ చూస్తే మనకి టైం సరిపోదు. కానీ ఎక్కువగా నమోదైనటువంటి మహిళా ఓటర్లు ఎంత శాతం అంటే వేరియేషను ఇరవై మూడు వేలు, నలభై ఏడు పాయింట్ రెండు వందల ముప్పై, ముప్పై ఏడు పాయింట్ ఆరు వందల నలభై ఐదు, ఈ రకంగా ఇరవై ఐదు ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై ఏడు, ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఇలా పెద్ద మొత్తంలో మహిళల ఓట్లు పోలేని పరిస్థితి. అయితే ఆ మహిళల ఓట్లన్నీ కూడా వైసీపీకే పడ్డాయా అనేటువంటిది ఒక అదొక లాజిక్ మళ్ళీ తెర మీదకి వస్తుంది. కాబట్టి ఆ డిస్కషన్ జోలికి ఇప్పుడు మనం వెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు కేవలం మనం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం కన్ఫైన్ అవుదాం. ఆయన చెప్పింది ఏంటంటే నా వల్ల బెనిఫిట్ అయిన అయినటువంటి వాళ్ళు బెనిఫిట్ అయ్యామంటేనే ఓటేయండి అనేదే ఆయన చెప్పింది. కూటమి వాళ్ళు చెప్తుంది ఏంటంటే క్వాలిటీ మందు లేనటువంటి వాళ్ళు ఓట్లు మావే అంటున్నారు, రోడ్లు బాగోలేదనేటువంటి వాళ్ళు ఓట్లు మావే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓట్లన్నీ కూడా మావే, అత్యంత నాగరికులు వాళ్ళ ఓట్లన్నీ కూడా మావే, ఇవి కదా వాళ్ళు చెప్తున్నారు సార్. ఆ ఓట్లన్నీ కూడా వాళ్ళవే అనుకుందాం, అక్కడ మనం ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేదు. కాబట్టి ఆ విషయాన్ని అలా ఉంచి కేవలం ఏ నినాదం అయితే ఈయన తీసుకున్నాడో ఆ నినాదం నుంచి ఆయనకి సంబంధించినటువంటి ఫిగర్ గురించి మనం చర్చలోకి వెళ్లకుండా మనకి సంబంధించినటువంటి ఇవాళ ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే మనం తీసుకునేది ఇక్కడ ఒక ఒక ఫిగర్ ఒకటి మన ఆకర్షించింది ఈ రోజున. అదే సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్ అయినటువంటి ప్రొఫెసర్ దేవిరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ ఎస్వి యూనివర్సిటీ, ఆయన ఒక అనాలిసిస్ చేశారు. దాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటన్నట్లయితే బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బెనిఫిషియర్స్ నుంచి చాలా మందిని ఆయన వేరియస్ రీజన్స్ బెనిఫిట్ పొందినంత, కూటమి చెప్తుంది అదే కదా, బెనిఫిట్ పొందినంత మాత్రం ఓటేయాలనే ఉంది, అది మీ జేబులో డబ్బులు ఏమైనా తీసిస్తున్నారా ఇలా కదా వాళ్ళు మాట్లాడుతుంది. అందుకని ఆ బాపత వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం ఆయన కట్ చేసి తీస్తే ఆయన చెప్పిన దాని ప్రకారంగా యాభై ఐదు శాతం నుంచి అరవై ఐదు శాతం మంది ఓటర్లు వైసీపీకి ఓటేస్తే నూట నలభై సీట్లు ఖాయంగా వస్తున్నాయి, అసెంబ్లీకి ఇరవై రెండు వస్తున్నాయి అనేది ఆయన లాజిక్. దానికి నాలుగు ఫ్యాక్టర్స్ ఆయన చెప్తున్నారు. ఏంటి ఈ నాలుగు ఫ్యాక్టర్స్ అన్నట్లయితే ఈ సామాజిక పెన్షన్లు తీసుకుందాం. సామాజిక పెన్షన్లు ఒకటి, అమ్మఒడి లబ్ధిదారులు రెండు, రైతు భరోసా మూడు, అట్లాగే వైఎస్ఆర్సీపీకి పాలనా కాలంలో ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు, అంటే మొత్తం మీరు చెప్పే ఉద్యోగస్తులు కాదు, ఆ టైంలో ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు వారు. అయితే వీళ్ళందరూ మీకు ఓట్లేస్తారు అన్నాడు. ఎస్, వాళ్ళందరూ ఓట్లేస్తారని కాదు, వాళ్ళలో ఈయన చెప్పిన ప్రకారం ఏంటంటే చాలా మినిమైజ్ చేశారు. ఆయన మినిమైజ్ చేసి తీసుకున్నదైతే ఇది క్వైట్ రీజనబుల్ అని ఎవరైనా కూడా అటు వాళ్ళైనా సరే వైసీపీని విభేదించే వాళ్ళైనా ఈ ఫిగర్ని ఒప్పుకోక తప్పదు. అది ఎలా అనేది చూద్దాం. ఏంటంటే పెన్షనర్స్ అరవై ఆరు పాయింట్ మూడు శాతం ఉన్నారు. అంటే అరవై ఆరు పాయింట్ మూడు లక్షల మంది పెన్షనర్స్లో ఈయన తీసుకున్న ఫిగర్ కేవలం నలభై లక్షలే, మ్యాక్సిమం తగ్గించాడు ఆయన. నలభై లక్షల మంది అనుకుంటే వారి జీవిత భాగస్వాములు కూడా ఇరవై లక్షలే కోట్ చేసింది ఇక్కడ. అంటే అటు ఒక నలభై లక్షలు, ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ కాబట్టి అందరికీ కప్పులు ఉండాల్సిన అవసరం లేదు. అయినా కూడా ఆయన ఫిఫ్టీ పర్సెంటేజ్ తీసుకుంటే అరవై లక్షలు ఓట్లు అయినాయి ఇక్కడ. ఆ అరవై లక్షల ఓట్లు రైతు భరోసా పొందినటువంటి యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందిలో అది కూడా చాలా మ్యాక్సిమం ఫిగర్ కట్ చేసి ముప్పై లక్షల మంది మాత్రమే తీసుకున్నాడు. ఈ ముప్పై లక్షల మందిలో కూడా మళ్ళీ జీవిత భాగస్వాములు ముప్పై లక్షలు తీసుకోవాలి, హాఫే తీసుకున్నాడు, ఫిఫ్టీన్ పర్సెంట్. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ కనుక తీసుకుంటే ముప్పై ప్లస్ పదిహేను నలభై లక్ష నలభై ఐదు లక్షల మంది అవుతుంది. ఇక అమ్మఒడి పొందేటువంటి స్కీమ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది ఉంటే వాళ్ళలో ఇళ్ళు పొందినటువంటి వాళ్ళు, ఇతరత్ర బెనిఫిట్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు. అయినా సరే దాంట్లో నుంచి తీసుకున్న ఫిగర్ ఎంత అంటే ముప్పై లక్షల మంది మాత్రమే. ఈ ముప్పై లక్షల మందికి మాత్రం ముప్పై లక్షల మంది జీవిత భాగస్వాములు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు యంగ్స్టర్స్ కానీ నడి వయస్కులు కానీ వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ముప్పైకి ముప్పై తీసుకుంటే వీళ్ళు ఒక అరవై లక్షల మంది అయ్యారు. సో ఆ విధంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో permanent employees, contract employees, outsourcing employees, గ్రామ సచివాలయానికి సంబంధించిన వాలంటీర్లు వీళ్ళందరూ కూడా కలుపుకుంటే వీళ్ళలో కనీసం వీళ్ళు ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది అయితే అది కూడా మొత్తం తీసుకోకుండా అందులో ఐదు లక్షల మందినే తీసుకున్నారు. ఈ ఐదు లక్షల మందిలో కూడా జీవిత భాగస్వాములు, ఎందుకంటే యంగ్స్టర్స్ చాలా మంది పెళ్లి కాని వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ జీవిత భాగస్వాములు మూడు లక్షల మందినే తీసుకున్నారు. తీసుకుంటే ఆ ఓట్లన్నీ కూడా తర్వాత ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన ప్రాతిపదికగా ఆర్టీసీ ఎంప్లాయీస్ వారి జీవిత భాగస్వాములు యాభై రెండు వేలలో ముప్పై రెండు వేల మంది వారి జీవిత భాగస్వాములు. ఈ విధంగా చూసుకుంటే వీళ్ళంతా కూడా ఖచ్చితంగా వైసీపీకి ఓటేసేటువంటి ఛాన్సెస్ మ్యాక్సిమం ఉంటాయి. దీన్ని ఎవరు డిఫర్ అయ్యేటువంటి అవకాశం లేదు. వాలంటీర్లలో దాదాపు పది లక్షల మంది ఖచ్చితంగా వైసీపీకి ఓటు వేస్తారు. ఎందుకంటే అది వాళ్ళ ఆత్మాభిమానానికి సంబంధించిన సమస్య. వారి ఆత్మాభిమానాన్ని అతి దారుణంగా దెబ్బతీసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వేసినటువంటి ఓట్లు. ఇట్లా ఈ నాలుగు ఫ్యాక్టర్సే అతి తక్కువ క్యాలిక్యులేషన్లో తీసుకుంటే నూట డెబ్బై ఐదు లక్షల ఓట్లు అవుతున్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఈ మాత్రం ఓట్లు చాలు. కాబట్టి ఈ ప్రాతిపదికగా తీసుకుంటే ఖచ్చితంగా రేపు మళ్ళీ తొమ్మిదవ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం అనేటువంటిది వాస్తవం, కఠోర సత్యం అనేటువంటిది, రేపటి సూర్యోదయం అంత నిజం అనేటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరి కూటమికి ఉన్న ఆప్షన్స్ ఇందాక మనం తీసుకున్నాం. ఇవి గెలుపు స్థాయికి ఎలా తీసుకెళ్తాయి? ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్ని తోసిరాజుని రోడ్లు బాగోలేదనే వారి ఓట్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓట్లు, వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వారి ఓట్లు, లేకపోతే మందు బాబు క్వాలిటీ మందు లేదనేటువంటి మందుబాబుల ఓట్లు, ఇవి ఇన్ని లక్షల స్థాయిలో మీరు చెప్పే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇంక్లూడింగ్ ఇవన్నీ కూడా ఇన్ని లక్షల స్థాయిలో మేము మిమ్మల్ని గెలిపించే స్థాయిలో ఈ ఓట్లు ఎంతవరకు ఉంటాయి అనేది ఒకటి ఆలోచించాలి. తర్వాత అదర్ కాంబినేషన్స్ అసలు అవి అవసరం లేదు, కానీ డిస్కషన్స్ చెప్తున్నాను. అదర్ కాంబినేషన్స్ కనుక తీసుకున్నట్లయితే లాస్ట్ మినిట్లో జనసేన కండువాన్ని తీసుకెళ్ళి టీడీపీ వాళ్ళకి కప్పి వాళ్ళకి టికెట్ ఇచ్చి సిసలైన జన సైనికుల్ని హర్ట్ చేయటం, లాస్ట్ మినిట్లో బీజే టీడీపీ క్యాండిడేట్కి బీజేపీ కండువా కప్పి బీజేపీ వాళ్ళని హర్ట్ చేయటం, బీ టీడీపీలో ప్రచారం చేసుకుని ఏం ఇబ్బంది లేదని చెప్పని ఎవరినో తీసుకొచ్చి వాడికి టికెట్ ఇచ్చి ప్రచారం చేయమంటాం, ఇలాంటి నియోజకవర్గాల్లో internal politics, dirty politics, back stabbing politics ఇలాంటివి చాలా ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి బ్యా ఓట్ షేరింగ్ అనేటువంటిది జరిగే అవకాశాలు లేవు. ఆ విధమైనటువంటి ఓట్లు కానీ, లేదు వైసీపీ మీద అభిమానంలో ఉంట ఉంటారు ఆ ఓట్లు కానీ, లేదు తీవ్రంగా ఈ కూటమి కాంబినేషన్స్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉంటారు. నిన్న మొన్నటిదాకా బహుశా వారు టీడీపీ అభిమానులుగా అయ్యి ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు బీజేపీతో కలిసారో తీవ్రంగా విభేదించేటువంటి ఫ్యాక్ష ఫ్యాక్టర్స్ ఉన్నాయి, రీజన్స్ ఉన్నాయి. అటువంటి ఓట్లు అవన్నీ కూడా మనం ఇందులో క్యాలిక్యులేట్ చేయలేదు. చేయకుండానే ఇక్కడ గెలుపు అనేటువంటిది తథ్యంగా తెలుస్తోంది. కాబట్టి ఇది ఫైనల్ ఇది. కాబట్టి దీని మీద బుర్ర బద్దలు కొట్టుకోవడం అనేటువంటిది అనవసరం. ఖచ్చితంగా రేపు విజయ ఢంకా మోగిస్తోంది వైసీపీ అనడంలో కించిత్.